ప్రియాత్మ స్వరూపులైన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేస్తూ, వేదికను అలంకరించినటువంటి అఖిల భారత ప్రచార కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అచల వాచస్పతి మన అందరికీ స్ఫూర్తిదాత అభయానంద స్వాముల వారికి హృదయపూర్వక ద్వాదశి వందనములు అర్పిస్తూ, ఈ ఆశ్రమ స్థాపకులు, ఈ ఆశ్రమను నిలబడడానికి హరిస్వామిని ఒక నావలాగా, ఒక పరికరంలాగా ఉపయోగించుకొని శ్రీమించు అచల ప్రవక్త తలబల మునిరత్నమునాయన వారికి హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ, ఇక ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కూడా అందరి విజయ స్వామి అయితేమి, అదేవిధంగా కరుణానిధి గోవిందరెడ్డి స్వామి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి స్వామి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని మూడు సంవత్సరములు కుటుంబ సమేతముగా, ఆ మూడు రోజులు కాదు, ఎందుకంటే కార్యక్రమం చేసిన వాళ్ళకి కొంచెం సాధక బాధలు అనుభవాలు కొంచెం ఉంటాయి. ఆ అనుభవం ప్రకారం నేను ఒక పరోచితంగా ఒక ఈ విషయాన్ని పర్యవేక్ష చేసిన వాళ్ళకే నిద్ర లేకుండా అవస్థలు పడిన రోజులు ఉన్నాయి. మరి వాళ్ళకి ఎట్లుంటాయని నేను బాగా ఎరగగలను. వారు రేణుకా సమేత పరిపూర్ణ దయానిధి వై హరిస్వామి, వారి మేనమామ రామయ్య స్వామి, మునిరామయ్య స్వామి గారు, వారి తల్లి, వారి పిన్నమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కొడుకులు, ఇంకా వాళ్ళ శిష్యులు అందరూ కూడా వెలలేని సేవ చేశారు. గురుసేవ అది ఇంత అని చెప్పడానికి వీలు పడదు, ఆ విధంగా చేశారు. అది చాలా గొప్ప విషయం. ముందుగా ఒక విషయమయ్యా, ఈ కార్యక్రమానికి గత మూడు సంవత్సరములు మేము చేసినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నాం, ఎన్నో శ్రమలు కూడా ఎదుర్కొన్నాం. ఒక సత్కార్యక్రమం చేస్తూ ఉంటే దాన్ని తప్పులు పట్టేవాళ్ళు, ఎతికేవాళ్ళు, ఎటకారం చేసేవాళ్ళు కూడా లేకపోరు. అది మనకు తెలిసిన విషయం. రామాయణ మహాభారత భాగవతాల్లో ఎక్కడ తీసుకున్నా కూడా అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాస్తవానికి ఎవరికి ఎవరు శత్రువులంటే అన్నదమ్ములకు అన్నదమ్ములే శత్రువులైనటువంటి కాలం ఇది, కలికాలం. ఆ పరిస్థితుల్లో అచల పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు సామరస్య భావంతో, సంఘీభావంతో ఉండి కార్యక్రమాలు ముందుకు నడపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి దానిలో మొదటి అచల మహాసభలో ఎన్నో ఎదుర్కొన్నాం మేము. మేము ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని మాకు ఎవరు పరిష్కారం చేయాలి, ఎవరు మాట్లాడాలి? ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనకు పెద్దవాళ్ళు అవసరం కదమ్మా. అప్పుడు ఆపద్బాంధవుల్లాగా మనకి స్ఫూర్తిదాత అయినటువంటి అభయానందుల వారు అందరికీ తెలుసు. టోటల్గా గ్రూపుల ద్వారానే వాళ్ళు చెప్పినటువంటి బాణానికి స్పందించి వాళ్ళని నిరోధించి మార్గాన్ని సజావుగా నడిచేదానికి సహకరించారు. మరి అట్లాంటి వాళ్ళు లేకుండా అవుతుందా? ఈరోజు కూడా మన కార్యక్రమం జరుగుతూ ఉంటే మంచినే చూసేవాళ్ళు ఉన్నది నైంటీ పర్సెంట్ ఉంటే ఒక టెన్ పర్సెంట్ చెడ్డనే చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏమంటారంటే ఈగ బుద్ధి అంటారు వాళ్ళని. శరీరం అంతా బాగుంటుంది, శరీరం పైన ఎక్కడైనా ఒక చిన్న గుల్లలేసిందంటే దానిపైన వాలుతుంది ఈగ వచ్చి, శరీరం అంతా వాలదు, అక్కడ వాలి ఆ మనిషిని హింసిస్తుంది. ఆ విధంగా ఉండేవాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ మన వాళ్ళు ఆ రకంగానే ఉన్నారమ్మ, ఆ రకంగానే ఉన్నారు. మన బోధలో అచల మహాసభలో జరపడమే ఒక తప్పు, మనకు అచల మహాసభలు అనేది లేదు. మళ్ళీ అభినందన సభ ఒకటా అన్నారు. నన్ను అభినందన సభలు కూడా నేను ఒక ఏసీ మండపాన్ని మాట్లాడుకొని అచల మహాసభల తర్వాత అభినందన సభలు కూడా బాగా ఒక రెండు వందల మూడు వందల మందితో చేశాం. అప్పుడు ఏమని వాళ్ళు ఏమని ప్రకటిస్తారంటే మన వాళ్ళు అచల మహాసభలు జరపడమే తప్పు, మళ్ళీ అభినందన సభ అది ఒకటా అని అంటారు. దానికి ఏ సమాధానం చెప్పాలమ్మా మనం? అభినందనలు ఉన్నాయా ఇక్కడ? పొగడ్తలు ఉన్నాయా? పొగిడేదానికి అవకాశం ఉందా? ఏమీ లేనిది కదా ఇది, రూపము లేనిది కదా ఇది. మళ్ళీ దీనికి పొగడ్తలు, శాలువలు, సన్మానాలు, అభినందనలు ఒకటని ఏం చెప్తారు చెప్పండి? ఇప్పుడు మన ముందర ఉన్న చిక్కు ఇప్పుడు మనం మాట్లాడుకుంటే గీడికి ఆగదు, దీనిపైన ఎన్నో ఉంటాయి. దానికి మన పెద్దల ద్వారా సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకుంటే తప్ప మనకు కుదరదు. అందుకు నన్ను కొద్దిమంది అన్నారండి, అభినందన సభ ఉన్నదా అని నాకు ఫోన్ చేసినారు నేరుగా. అప్పుడు నేనే సమాధానం చెప్పాలా? ఫోన్ కట్ చేసేసినా రాంగే, వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం కూడా దాని గురించి మాట్లాడుకుందాం. ఈ అభినందన సభ అనేది మనం ఈరోజు పెట్టుకున్నామా, పురాతనంగా ఉన్నదా అంటే, శ్రీరామచంద్రుడు సీతా సమేతముగా పట్టాభిషిక్తులైన తర్వాత శ్రీరామచంద్రులు వానర సైన్యాన్ని అందరినీ ఒకసారి ఆహ్వానించి సీతామాతని లంక నుంచి తెప్పించి శ్రీరామచంద్రుని చెంత చేర్చి పట్టాభిషేకం చేసి వారిని సింహాసనం పైన ఆనందముగా వానర సైన్యం అంతా చూసి గంతులేశారు, ఆనందపడ్డారు. అప్పుడు శ్రీరామచంద్రుడు కన్నీరు పెట్టుకున్నాడు. మరి ఏమిటి కారణం? ఆయనకి సంతోషం కదా ఉండాలప్పుడు. మరి ఎందుకు ఆయనకి బాధ కలిగిందంటే, సీత అన్వేషణకై ఈ వానర సైన్యం ఎంత కష్టపడ్డారు, ఎవరి కష్టాన్ని ఎంతని వర్ణించను నేను.
అది వింత అని చెప్పడానికి వీలవుతుందా? అంత కష్టపడితే కదా ఈరోజు మళ్ళీ మనకు ఇటువంటి మంచి కాలం వచ్చింది అని ఆయన కన్నీరు చెంబగల్లయ్యే తల్లి కండ్లు శ్రీరామచంద్రుడికి. అందుకు మన వాళ్ళు అంటారు కదా, ఉడుతుకు ఉడుతా భక్తి అని. అప్పుడే ఆ వారధి నిర్మాణం చేసేటప్పుడు ఆ ఉడుత ఇసుకెత్తుకొని పోయి ఆ వారధిలో వేస్తే అప్పుడు ఆ ఉడుతను తీసుకొని కూడా దానికి కూడా సన్మానం చేశాడు ఆయన. ఎంత నీ భక్తి అని, నువ్వు వేసిన ఇసుకేమన్నా కట్టకొచ్చేసిందని అన్నాడా? ఆ ఇసుకకే గొప్పపడి ఆ ఉడతలో ఉన్నటువంటి ఔదార్యానికి, ఆ త్యాగ గుణానికి మెచ్చి ఇటన్నాడంట. అందుకే మూడేళ్ళు ఇప్పుడు కూడా ఉన్నాయని మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారు, మనకందరికి తెలిసిన విషయం. ఆ విధంగా చేస్తూ వానర సైన్యాన్ని అందరినీ పిలిపించి ఈరోజు మన హరిశాం చేసిన విధంగా వాళ్లకు మంచి తేనెటి విందు ఏర్పాటు చేసి అందరికీ బహుమతులు ఇస్తా వచ్చాడు, సన్మానం చేస్తూ వచ్చాడు. అందరికీ సన్మానం చేస్తూ వచ్చి ఆంజనేయుల దగ్గరికి వచ్చినప్పటికీ సన్మానం ఏమీ లేదు ఈయన. ఎవరు? మనకందరికీ తెలిసిన తల్లి శ్రీరామచంద్రుడు హనుమంతుడికి ఏ సన్మానం చేయలేదు. ఎందుకు? వచ్చి కూర్చున్నాడు ఆయన. అప్పుడు సీతామాత చూసింది దీనికల్లా. ఇప్పుడు అమ్మగారు వచ్చింది కదా రేణుకమ్మ, ఆ మాదిరిగా సీతమ్మ వచ్చి, ఏం స్వామి, మనకు సర్వానికి కారణమైనటువంటి వాడు హనుమంతుడు కదా, మన బిడ్డలాంటి వాడు, ఎన్ని శ్రమలకు వచ్చినారు, మరి అందరికీ సన్మానం చేసి మరి ఆయనకి ఎందుకు చేయలేదు అని అడిగింది ఆమె. అప్పుడు ఈయన ఏం చెప్పాడంటే, హనుమంతుడికి ఇచ్చేటువంటి సన్మానం నా దగ్గర ఏమీ లేదు అన్నాడు. ఎందుచేత అంటే నేను ఆయనలో చేరిపోయినాను, ఎప్పుడు ఆయనకి వసిడైపోయినాను నేను నేను ఆయనకి వసిడైపోయినాను కాబట్టి ఇంక నా దగ్గర ఏముంది ఇవ్వడానికి, కాబట్టి హనుమంతుడికి ఇచ్చే అంత నా దగ్గర ఏమీ లేదు అని వీళ్ళ అండర్స్టాండింగ్ భావన. అప్పుడు ఆడవాళ్ళకి కొంచెం దయ ఎక్కువమ్మ, మగవాళ్ళకంటే కోపం ఎక్కువే, దయ కూడా ఎక్కువే వాళ్ళకి. వాళ్ళు రెండు కూడా కంట్రోల్ చేయలేరు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, నువ్వు ఎన్నని చెప్పండి స్వామి, నాకు అడ్డు రావద్దండి మీరు, నేను మాత్రం సన్మానించాల్సిందే హనుమంతుడు అని చెప్పేసి ఆ పచ్చల హారాన్ని తీసుకొని పోయి ఆయన మెడలో వేస్తుంది. అయ్యో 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 తల్లి, పచ్చల హారాన్ని తెచ్చేసినవని ఆయన పొంగిపోలే. దాన్ని తీసుకొని పైకి ఇట్లా పెట్టుకొని చూసినాడు చెవుకాడ, రామ అనే శబ్దం ఒకటిలో కూడా బలకల. పచ్చల హారం అనేది మన ఖరీదులో ఉందే కానీ ఆయన దృష్టిలో అదే రామనామం అనేది ఎక్కడ కనపడలేదు. అందుకని ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస అన్న పెరిగితే కనపడుతుంది అని అంతా ఓడదీసి చూస్తే ఎక్కడ కూడా రామ అనే శబ్దం వినపడలేదు. ఇది నాకెందుకని ఆడు పోసేసాడు. అప్పుడు అమ్మగారికి ఎంత ప్రేమ వచ్చిందో అంత కోపం కూడా వచ్చింది. ఎందుకంటే పచ్చలహారం అంటే ఆమెకి భలే ఇష్టం. అటువంటి దాన్ని ఇస్తే మన యొక్క సత్కారాన్ని హనుమంతుడు ఈ విధంగా తిరస్కరించినాడనే భావంతో, హనుమ ఎందుకు ఆ మాట చేస్తుండవు నీ కోతి చేష్టలని మాట్లాడితే, ఇది ఎందుకమ్మా నాకు రామ అనే శబ్దం వినపడినటువంటి ఈ పచ్చలహారము కావచ్చు, వజ్ర వైడూరు కిరీటాలు ఏమైనా కావచ్చు, నాకు అది పనికిరాదు. నాకేం అవసరం? రామ అనే శబ్దం నాకు వినపడితేనే నాకు అవసరం, కానీ ఇది నాకు అవసరం లేదు తల్లి అన్నాడు ఆయన. అప్పుడు ఏమేమన్నదంటే, అవునా నువ్వు అంత భక్తుడివా, మరి రామ రామ అని వినపడితే రాముడు ఎక్కడున్నాడు నువ్వు చూసినావా అంటే, అదిగో తల్లి ఇక్కడే చూడని చెప్పేసి ఆయన హృదయంలో శ్రీరామచంద్రుణ్ణి ప్రత్యక్షింపజేశాడు. ఇది చెప్పాను నేను వాళ్ళకి. ఇది ఒక ఉదాహరణ అయ్యా, ఈరోజు మనం పెట్టుకున్నది కాదు. అదే మాదిరిగా మహాభారతంలో రాజసుయోగం అయిన తర్వాత కూడా ధర్మరాజు కూడా ఆ పనే చేశాడు. నలుగురు అన్నదమ్ములను నాలుగు దిక్కులకు పంపించి ఆ యజ్ఞానికి అర్జునుల వారు ఎక్కువ ధనాన్ని తెచ్చాడు కాబట్టి ఆ సభలో ఆయనకి ధనంజయుడు అని బిరుదిచ్చి నామకరణం చేశారు. అందరితో మళ్ళీ మాట్లాడలేదు స్వామి, మళ్ళీ మీలాంటి వాళ్ళతో చేసి ఉంటారు. అయ్యా నువ్వు ఇంతవరకు వెళ్ళిపోయినావా అన్నారు. ఏమో నేను అంటే నా ఇష్ట మార్గంతో నేను చేయలేదు, శాస్త్రీయ ధర్మం ఇది, శాస్త్రీయ ధర్మంగా చేస్తున్నాం అనే ఉద్దేశంతో చేశాము. మాకు ఉపన్యాసం అని కాదండి, ఈరోజు మనం ఎందుకు చేసుకోవాలని కూడా ఇంకొకరు కామెంట్ చేస్తారు దీనిపైన. అందుకోసం మనకు విషయం తెలిసి ఉండాలి, ఏమైనది మనకు తెలిసి ఉంటే కొంత మంచిది. చాలా సత్కార్యం, చాలా గొప్ప కార్యక్రమం చేశాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.